హలో గైస్, సో మనము ఫారెక్స్ ట్రేడింగ్ గురించి మీకు ఎవరికైనా ఐడియా ఉంటుంది. ఐడియా లేకపోతే ఈ వీడియో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఎగ్జాంపుల్ స్టార్ట్ చేద్దాం అనమాట. నేనున్నాను, ఇప్పుడు నేను యూఎస్ఏకి వెళ్ళాలనుకుంటున్నాను. యూఎస్ఏలో నేను సర్వే కావాలంటే నాకు అక్కడ ఒక డాలర్ అనేది అవసరం ఉంటుందన్నమాట. అప్పుడు నేను ఏం చేస్తాను, ఇక్కడ మనకున్న కరెన్సీ ఎక్స్చేంజ్ ఆఫీస్కి వెళ్ళేసి ఒక థౌజండ్ డాలర్స్ తీసుకున్నాను. Present rate eighty six rupees ఉందనుకో, ఒక dollar eighty six rupees. So మనకి ఎయిటీ సిక్స్ థౌజండ్ చెల్లించి నేను థౌజండ్ డాలర్స్ తీసుకుని యూఎస్ఏకి వెళ్ళాను అనమాట. యూఎస్ఏ నుండి వచ్చినప్పుడు నాకు ఆ థౌజండ్ డాలర్స్ అలాగే ఉంది అని అజ్యూమ్ చేసుకోండి. సో వచ్చినప్పుడు నేను మళ్ళీ ఇక్కడ సర్వే కావాలంటే మనకి ఇండియన్ రూపీస్ ఉండాలి. సో ఈ ఇండియన్ రూపీస్ ఉండాలంటే మళ్ళీ నేను కరెన్సీ ఎక్స్చేంజ్ ఆఫీస్కి వెళ్ళేసి, సో ప్రజెంట్ ట్రేడ్ అవుతుంటే మనం వచ్చినప్పుడు అది ఎయిటీ సెవెన్ రూపీస్ ఉంది అనుకుంటే, సో మనకి ఎయిటీ సెవెన్ థౌజండ్ వస్తుందన్నమాట. అంటే మనకి ఇక్కడ ప్రాఫిట్ ఎంత, థౌజండ్ రూపీస్. అంటే ఇక్కడ ఏమైపోయింది, డాలర్ వాల్యూ పెరగడం వల్ల నా ఇండియన్ కరెన్సీ వాల్యూ కూడా పెరిగిందనమాట. ఇది బేసిక్గా కరెన్సీ ఎక్స్చేంజ్లో జరిగే ట్రేడింగ్ అనమాట. దీన్నే మనము ఫారెక్స్ ట్రేడింగ్ కూడా అంటాం అనమాట. మీకు ఒక విషయం చెప్తున్నా, ఫారెక్స్ ట్రేడింగ్ అనేది వరల్డ్లోనే అతిపెద్ద ట్రేడింగ్ అనమాట. పర్ డే వచ్చేసి సెవెన్ ట్రిలియన్ డాలర్స్, ఎంత, సెవెన్ ట్రిలియన్ డాలర్స్ ట్రేడ్ అవుతుంది. అంటే చూడండి, ఒక స్టాక్ మార్కెట్ కంటే చాలా చాలా పెద్ద ట్రేడింగ్ దీంట్లో జరుగుతుంది. కానీ మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్తున్నా, మన ఇండియన్స్ ఈ ఫారెక్స్ ట్రేడింగ్లో ట్రేడ్ చేయడం చాలా చాలా తక్కువ అన్నమాట. కంపేర్ టు వరల్డ్ మన ఇండియన్స్ చాలా చాలా తక్కువగా చేస్తూ ఉంటారనమాట. ఎందుకు అంటే ఈ ఫారెక్స్ ట్రేడింగ్ వచ్చేసి ఎప్పుడైనా హై రిస్క్ హై రిటర్న్లో ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే ఎక్కువ రిటర్న్స్, సో అలాగే ఎక్కువ నష్టాలను కూడా మనకి ఇది క్రియేట్ చేస్తుందన్నమాట. ఫారెక్స్ ట్రేడింగ్ ఎవరన్నా చేసేవాళ్ళు మీలో ఉంటే వాళ్ళని అడగండి. సో ఈ ఫారెక్స్ ట్రేడింగ్ వాళ్ళు ఏ విధంగా చేస్తారంటే లెవరేజ్ అనే ఒక ఆప్షన్ ద్వారా చేస్తారనమాట. అంటే లెవరేజ్ అంటే ఏంటో తెలుసా అండి? సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక థౌజండ్ డాలర్స్ తీసుకోవాలంటే నేను ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఎయిటీ సిక్స్ థౌజండ్ ఇన్వెస్ట్ చేయాలి, అవునా కదా? సో ఇప్పుడు నాకేమైపోతుంది అంటే ఈ ఎయిటీ సిక్స్ థౌజండ్ నా దగ్గర లేకపోతే నేను ఏం చేస్తానంటే మనకున్న brokerage SEBI registered and R B I monitor brokerages, example Zerodha కానీ స్టాక్స్ కానీ ఇవన్నీ మనం తీసుకున్నప్పుడు ఏమైపోతుంది అంటే దీంట్లో లెవరేజ్ ఆప్షన్స్ మనకు ఉంటాయి. కొద్దిమంది అప్ టు టెన్ ఎక్స్ ఇస్తారు, అప్ టు ట్వంటీ ఎక్స్ ఇస్తారు, అది బేస్డ్ ఆన్ the brokerage ఉంటుందన్నమాట. దాని ప్రకారం నేను బ్రోకరేజ్ ద్వారా ఈ టెన్ ఎక్స్ లెవరేజ్ తీసుకొని చేస్తూ ఉంటాను అనమాట. చేయడం వల్ల ఏంటంటే మనం తక్కువ అమౌంట్తో మనము ట్రేడింగ్ అనేది చేయవచ్చు అనమాట. కానీ మనకు ప్రాఫిట్ వస్తే బాగానే ఉంటుంది, లాస్ వచ్చినా చివరికి మన మనీ కూడా వెళ్తుంది అనమాట. కాబట్టి ఫారెక్స్ ట్రేడింగ్లో మీరు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే మనకి SEBI రిజిస్టర్డ్ ఏవైతే బ్రోకరేజెస్ ఉంటాయో అప్స్టాక్స్, జీరోదా ఇలాంటిలో మాత్రమే చేయాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత మన ఇండియాలో ఈ ఫోరెక్స్ ట్రేడింగ్ వచ్చేసి ఐఎన్ఆర్ పేర్ అంటే ఇండియన్ రూపీస్ పేరుతోనే ఉంటుంది. Example U S D I N R, U R I N R ఇలా వచ్చేసి మనకి ఈ పేర్స్తోనే ఉంటుంది, అంటే ఇండియన్ పేర్స్తోనే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఈ లెవరేజ్ మనం ఎప్పుడన్నా ఆప్షన్ యూజ్ చేసినప్పుడు మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసుకొని చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మన ఇండియన్ సైకాలజీ ప్రకారం మనకి ఎమోషన్స్ ఎక్కువ, అంటే నాకు కంపల్సరీ నాకు ప్రాఫిట్ రావాలి, నాకు కంపల్సరీ ప్రాఫిట్ ఉండాలనే ఒక ఎమోషన్స్తో ఉంటాం కాబట్టి నష్టపోయే ఛాన్స్ చాలా చాలా ఎక్కువ ఈ ఫోరెక్స్ ట్రేడింగ్లో అనమాట. ఈ ఫోరెక్స్ ట్రేడింగ్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి minimum basics of technical analysis ఉండాలి, అంటే ఒక చార్ట్ని రీడ్ చేసే కెపాసిటీ. తర్వాత అదేవిధంగా మనకి వరల్డ్ ఎకానమీ అంటే వరల్డ్లో ఏమేమి ఎకానమీ గురించి ఏమేమి జరుగుతున్నాయని ఒక అవగాహన ఉండాలి. తర్వాత ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. స్టాక్ మార్కెట్తో పోలిస్తే ఇది చాలా రిస్క్, చాలా డేంజర్ అనమాట. కానీ ఫోరెక్స్ ట్రేడింగ్లో మనం ట్రేడ్ చేయాలి అనుకుంటే గిన సో సింపుల్గా మనకి కొన్ని స్టెప్స్ కూడా ఉంటాయి. సో ఆ స్టెప్స్ యూజ్ చేసి కూడా మనం సింపుల్గా మనము చేయవచ్చు అనమాట. సో నేను ఒకసారి మీకు స్క్రీన్ షేర్ చేస్తాను, స్క్రీన్ షేర్ చేసుకొని ఒకసారి మీకు చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి. ఓకే, సో మీకు నా స్క్రీన్ కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో మా స్క్రీను, సో ఇక్కడికి వెళ్ళేసి నేను ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాను అన్ని ఐఎన్ఆర్ సారీ ఐఎన్ఆర్ పేరుతో ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఏం సెర్చ్ చేస్తాను అంటే usd inr అని సెర్చ్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ఎస్డి అంటే నిఫ్టీకి సంబంధించినది, సో బిఎస్సి ఎన్ఎస్సికి సంబంధించిన. సో నేను ఎగ్జాంపుల్ నేను ఏం చేస్తానంటే ఇది ట్వంటీ సిక్స్ది ఓపెన్ చేశాను. ఓకే, ట్వంటీ సిక్స్ ఓపెన్ చేసి ఇక్కడ చూడండి మనకి చార్ట్ అని ఉంది, లేదా ట్రేడింగ్ వ్యూ ఏదైనా కానీ మీరు ఓపెన్ చేయొచ్చు. సో ఇక్కడ ఓపెన్ చేయండి. సో ఇక్కడ చూడండి ఫైవ్ మినిట్స్ ఛానల్లో నేను అప్పుడప్పుడు ట్రేడ్ చేస్తూ ఉంటాను. సో నేను రికార్డ్ చేసే టైంకి మనకి మార్కెట్ క్లోజ్లో ఉంది ఫైవ్ ఓ క్లాక్. సో కాబట్టి ఇక్కడ చూడండి, నేను ఎక్కువ నేను యూజ్ చేసే technical analysis M A C D, R S I, volumes ఇవి యూజ్ చేస్తుంటాను. సో ఇక్కడ ఏదైనా మీరు చూసినా కూడా మనకి హై వాల్యూమ్స్ ఇవి ట్రేడ్ అవుతూ ఉంటాయండి. హై వాల్యూమ్స్తో ట్రేడ్ అవుతుంటాయి, మనకి ఎక్కువ రూపీస్లో చేంజ్ అవ్వవు, పైసెస్లో అలా చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ బిగ్గా ఉండాలి. లెవరేజెస్ తీసుకుంటే మనకి టర్మ్స్ అండ్ కండిషన్స్ చూడాలి. సో ఈ విధంగా చూసుకొని మనం ట్రేడ్ చేయాలన్నమాట. చూడండి, సో ఇలా మనం ఓపెన్ చేసుకొని మనము ఓన్గా అనాలసిస్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత నేను నెక్స్ట్ మనకు కమింగ్ వీడియోలో సో మనము ఈ ఏఐని యూజ్ చేసేసి ఏ విధంగా మనం ఫోరెక్స్లో కానీ ఏదైనా కానీ స్టాక్స్లో కానీ ఆటోమేటిక్ బై సెల్ చేయొచ్చు అనేది ఒక బిగ్ వీడియో చేస్తాను. ఇలాంటి అప్డేట్స్ కోసం డెఫినెట్గా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలి. Thank you friends, thank you all.